చేస్తూ మేము ప్రత్యేకంగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అనేది 42% బీసీలకు రిజర్వేషన్స్ పెంచడానికి అనేది నిర్ణయం తీసుకుంది. మా ఉద్దేశం ఏంటంటే ఈ పెంచిన రిజర్వేషన్లతో ఏదైతే లాభం కలగాలనో అట్టడుగులో ఉన్న మీలాంటి వాళ్ళకు ఆ లాభం రావాలి. ఆ రిజర్వేషన్స్ కింద కొంత పెద్ద పెద్ద బీసీలలోనే కొంత పెద్ద పెద్ద కులాల వారు ఉన్నారు, వాళ్ళే మొత్తం కొట్టుకుపోతున్నారు. ఆ రకంగా కాకుండా ఎవరైతే కింది స్థాయిలో చిన్న చిన్న కుటుంబాలు ఉన్నావో, కొద్ది కొద్ది సంఖ్యలో కుటుంబాలు ఉన్నావో, అట్టడుగును ఉన్నారో వాళ్ళకనేది దాని లాభం కలగాలనేసి మేము కోరుకుంటున్నాం. తర్వాత మేము తప్పకుండానే మేము కంప్లీట్ వచ్చిపోవటమే కాదు, తర్వాత మేము ఫాలో అప్ కూడా చేస్తాం. ఎంతవరకు జరుగుతుంది మా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా మేము రెగ్యులర్గా టచ్లో కాంటాక్ట్లో ఉంటాం. సో మేడంతో మేము ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు వచ్చినందుకు ఇక్కడ కొన్ని కుటుంబాలకైనా లాభం జరగాలి, ఆ కమిట్మెంట్ అనేది సో ఉండాలన్నమాట ప్రత్యేకంగా మనం చేస్తూ ఓకే కొన్ని ఇల్లు చూసేసి.
రైట్, ఒక్క 2 నిమిషాలు మేము వాళ్ళిద్దరు మెంబర్, ముగ్గురు మెంబర్స్, అక్క కూడా మెంబరే, వీళ్ళంతా గవర్నమెంట్ ఆఫీసర్లు. వాళ్ళందరూ కూడా వచ్చి మీ ఆర్డీఓ, ఎంఆర్ఓ అందరు ఇక్కడనే ఉన్నారు. మీకు ఎట్లున్నది అంటే వైరాగ్య దశ సార్. సార్ మాట్లాడుకుంటే ఏమన్నా అంటే కన్ను పోతున్నది, కన్ను చూద్దామన్న ఆలోచన లేదు, కానీ పెన్షన్ అడుగుతున్నా అంటే ఈ శరీరం బరువై బతుకు భారం అయిపోయి వైరాగ్యం చెందిన సార్ వాళ్ళు. ఇంకా కంటితో చూడగలగడానికి ప్రపంచం రంగుల ప్రపంచం ఏం లేదు, అంత దీనస్థితిలో ఉన్నారు. మేము పలుమార్లు అంటే నేను రాష్ట్ర అధ్యక్షుడు ఉండి చాలాసార్లు వచ్చి అలా రమ్మంటే కూడా వచ్చే పరిస్థితి లేరు. వాళ్ళ పరిస్థితి ఎట్లుందంటే ఇవాళ మార్నింగ్ వచ్చి నిన్న రాత్రి నుంచి ఫాలో అప్ చేసి కూర్చోబెట్టినా నాకు ఆ బియ్యం దాంట్లో ఏదో గోడౌన్లలో అమాలి పని చేస్తారు సార్, ఆడ ప్రెషర్ ఉంది, నేను ఇలా పోకపోతే మా పని నడవదు, ఎవరు వస్తే ఎవరు పోతే మాకు చేసేది ఏమున్నది, మా రెక్కాడితే కానీ డొక్కాడదని వాళ్ళ మనసులలో ఉన్నారు. అంతేనా కదా? కదా. కానీ దీంట్లో మార్పు రావాలంటే అధికారులు మంచి వాళ్ళ ఉన్న ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ ఏం చెప్పారో మీకు అర్థమైందా? ఏదైతే అందుతున్న ఫలాలు అందరికి అందుతలేవు. మరి మీ దగ్గరకు వచ్చి ఇవ్వడానికి కూడా మీరు కనీసం మీరు ఈడికి పోయి గవర్నమెంట్ దగ్గరికి, ఆర్డీఓ గారి దగ్గర కానీ ఎంఆర్ఓ దగ్గర కానీ ఒక సర్టిఫికేట్ తీసుకొని కానీ మీకున్న సమస్యల గురించి కూడా తీసుకుపోయి చెప్పే స్థితిలో మీరు లేరు. ఏ రోజు ప్రోగ్రామ్ ఉందన్నా కూడా ఆడికి వస్తలేరు, ఈడికి వస్తలేరు, లాస్ట్కి మీ ఇంటి దగ్గరికి వాళ్ళు వస్తే కూడా ఇలా పోగలేరు కదా. మరి ఇలా సార్ చెప్పింది ఏంటంటే అమ్మగారికి, మేడంకి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి కూడా చెప్పారు, రేపు వచ్చే నెల 5వ తారీఖు లోపల ఉపాధి మార్గం అంటే 75 రకాల పనులు చేసుకొని బతకడానికి మార్గం ఉంది. వాళ్ళ గవర్నమెంట్ 4 లక్షల రూపాయలు లోన్ ఇచ్చి దాంట్లో కొంత సబ్సిడీ ఉంటుంది, మొత్తం కట్టాల్సిన పని ఉండకుండా మిత్తి లేకుండా కొంత అవుతుంది. మరి నిజంగా మనం ఈ రోజు ఇంత కష్టం చేస్తున్నాం, కాయ కష్టం చేస్తున్నాము, మనకు తెలిసిన వృత్తులను ఎంచుకొని మనకు 4 రూపాయలు గవర్నమెంట్ మద్దతు చేస్తే మేము జీవితాన్ని మార్చుకోగలుగుతామన్న నమ్మకం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా లోన్ పెట్టుకుంటే దానికి కావాల్సిన మొట్టమొదట 2 డాక్యుమెంట్లు ఉంటాయి. ఒకటి కులం సర్టిఫికెట్, నెక్స్ట్ ఆదాయం అంటే ఇన్కమ్ సర్టిఫికెట్. ఆ రెండు సర్టిఫికెట్లు ఇవ్వడానికి మీరు తిరగడం మొదలు పెడితే చాలా టైం ఉంటుంది. ఎందుకు టైం ఉంటుంది అంటే వాళ్ళని కూడా తప్పు పట్టడానికి లేదు. ఆఫీస్లో వాళ్ళు రోజు బిజీగా ఉంటారు. ఎంఆర్ఓ సార్ కానీ ఆర్డీఓ సార్ కానీ వాళ్ళకున్న పనులు తక్కువ ఎక్కువ ఉంటాయి, వాళ్ళు టైం తక్కువ ఉంటుంది. కాబట్టి మీ అదృష్టము, మనందరి అదృష్టం ఏంటంటే ఈరోజు స్థానికంగా ఉన్న అన్న కూడా మీ అన్న లీడరు శ్రీనివాస్ అన్న, సంగీతం శ్రీనివాస్ అన్న, నేను పక్కన ఉంటే నేను చెప్పేదానికంటే బ్రహ్మాండంగా చెప్పాను. మన స్థితిగతుల గురించి మనకి ఏం కావాలనేది మీ నోట్ల నాలుకున్నా మీరు చెప్పలేని స్థితిలో ఉన్నారు, మీరు ఈ మీటింగ్కి రాలేని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు ఏమవుతుంది అంటే మాకు కూడా బాధనే ఉన్నది. వాళ్ళు ఇక్కడికి వచ్చినాక కూడా మీరు వీడికి రాకపోతే పొద్దున అమ్మలందరికీ చెప్పిపోయినా, అక్కలందరికీ చెప్పిపోయినా, పొద్దున 6 గంటలకు వచ్చినా 7 గంటలకు వచ్చినా మీకు చెప్పిపోయినా కదా, 12 గంటల వరకు టెంట్ వేసి అనేది కూర్చుంటే ఇలా మీ బాధ ఏముందో వచ్చినప్పుడు చెప్పండి అమ్మ, ఫలితాలు వస్తాయని. మీకు కావాల్సినవి ఆ జమానాలో ఇచ్చిన ఇండ్లు ఏవైతున్నాయో అవి ఇలా సరిపోతలేవు. లేని వాళ్ళకు ఇక్కడ ఉన్నాడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది, అన్ననే ఉన్నాడు. ఇంకోటి అన్న దగ్గర పనిచేసిన అనుభవం మీ అందరికి ఉన్నది, ఆయన వ్యక్తిత్వం ఆయన అయితే తెలుసు కదా. ఆయన దగ్గరికి పోయినా మళ్ళొక్క రోజు సారు చైర్మన్ గారు ఏం చెప్పిండంటే ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వండి, సర్టిఫికెట్లకు ఇబ్బంది పెట్టకుండా మీరు పోయి అప్లికేషన్ పెట్టుకొని ఈ సేవల సార్ దగ్గరికి పోతే మేడం దగ్గరికి పోతే వాళ్ళు ఇమ్మీడియట్ సర్టిఫికెట్ ఇవ్వడానికే సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు ఇలా వేదిక మీద ఉన్నారు కాబట్టి మన సమస్యలు వాళ్ళకి తెలిసినాయి. ఇక్కడన్నా మీరు దయచేసి ఏమంటారంటే మళ్ళీ వెళ్ళిపోగానే మీ స్థానాలలో మీ ఇంట్లో మీరు బయటికి వెళ్ళకుండా ఉండి మీరు చెప్పకుండా ఉంటే మన నొప్పి రాంది డాక్టర్ వచ్చి ఇంటికి సర్జరీ చేయడు, మందేయడు. డాక్టర్ దగ్గరికి పోయి మన నొప్పి ఏందో బాధ ఏందో చెప్తేనే దానికి ఏదైనా మంది ఇస్తాడు, దానికి ఏదైనా మార్పు వస్తుంది. మరి అందుకోసం ఏంటంటే అమ్మగారు కూడా వచ్చారు.
ఏం పని చేయడు,
ఇల్లు లేని వాళ్ళకి
పని చేయకపోతే ఎట్లా మళ్ళా?
చేస్తే మోసత్తది. రిక్షా దొక్కుతాడు ఎప్పుడన్నా, ఆయన మందం ఖర్చుల మందం రిక్షా దొక్కుతాడు.
ఏమవుతాడు నీకైనా?
మామ
తండ్రి
పని ఏమైనా చేయాలి కదా, నువ్వు చేపియాలి పని ఏమైనా.
చేసుకుంటాడు ఆయన మందం, మమ్మల్ని ఏం అడగడు. కానీ ఎక్కువ చేస్తే మోసత్తది. పింఛన్ లేదు, రేషన్ కార్డు లేదు. మా నాన్నమ్మ ఉన్నప్పుడు వచ్చి రేషన్ కార్డు కానీ ఇప్పుడు వత్తలేదు.
నేను సూపర్ దాది.
మొన్న 10 ఏళ్ళ కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలే. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఇయ్యలేరు, పెట్టిన ఒక్కరికి రాదు
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడైతే అమ్మా
రాదు అన్నారు.
మీరు కూడా ఇక్కడనే ఉంటారా?
ఫస్ట్ ఇస్తానంటే
అవునా?
అమ్మాయి ఇక్కడ సార్.
మీరు కూడా ఇక్కడనే ఉంటారా?
సార్ మాకు ఇక్కడనే మా మేనోళ్ళకి ఇచ్చిర్రు అన్నమాట.
కరెక్ట్.
ఈ ఇంట్లో ఉండడు, బయట వేరే.
అటు ఎక్కడ
కానీ కనీసం ఉన్న ఇల్లు నీట్గా పెట్టుకోవాలి.
సరిగా ఆయననే ఉంటాడు.
ఆయనే ఉన్నా కానీ మనం ఉండే పరిసరం అనేది నీట్గా పెట్టుకోవాలి. ఏముంది అందులో?
వాళ్ళ అమ్మ ఉన్నప్పుడు రేషన్ కార్డు
ఇక రేషన్ కార్డు, పెన్షన్ ఇదే.
రేషన్ కార్డు 10 years నుంచి లేదు. ఈ గవర్నమెంట్ వచ్చిన శాంక్షన్ ఇచ్చింది. 2 months లో రిలీజ్ అవుతుంటాయి.
ఏ ఫ్యామిలీ పూరా రేషన్ కార్డే మేడం. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి లేవు. దాదాపు పాత ఫ్యామిలీస్ టోటల్ రేషన్ కార్డ్స్ ఉన్నాయి.
ఇది పట్టుకొని పోయినా కానీ
అలా
న్యూ రేషన్ కార్డ్స్ 10 years
వస్తలేదు సార్.
ఈరోజు సిరిసిల్లలో ఒకటి పిచ్చగుంట్ల, ఇంకొకటి ఇక్కడ దుమ్మర కులస్తులు ఉండే రెండు ప్రాంతాలను ప్రధానంగా ఈరోజు ఇప్పుడు ఇక్కడ వారిని కలవటం జరిగింది. నాతో పాటు సభ్యులు రాపోల్ జయప్రకాష్ గారు, తిరుమలగిరి సురేందర్ గారు, బాలలక్ష్మి గారు, స్పెషల్ ఆఫీసర్ సతీష్ గారు, ఆర్డీఓ గారు, బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారు మాతో పాటు ఇక్కడ ఉండడం, మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఉన్నారా? మున్సిపల్ కమిషనర్ గారు కూడా ఇక్కడ ఉన్నారు. ఎంఆర్ఓ గారు కూడా. ఉదయం నుంచి కూడా మేము చేస్తున్నటువంటి పర్యటనలో భాగంగా అనేక విషయాలు అనేది మా దృష్టికి రావటం జరిగింది. ఎంతటి న్యూనతా భావంతో అక్కడ పిచ్చగుంట్ల వారు కానివ్వండి, ఇక్కడ దుమ్మర కులస్తులు కానీ వారు జీవిస్తున్నారు అనే విషయం అనేది మా దృష్టికి రావటం జరిగింది. ప్రధానంగా వారి డిమాండు వాళ్ళ కులం పేరు మార్చాలనేది ప్రధానమైన వారి డిమాండు. కమిషన్ అనేది ఈ విషయంలో ఏప్రిల్ సెకండ్ వీక్ లోపట ఒక నిర్ణయం తీసుకొనేసి ప్రభుత్వానికి పంపడం జరుగుతుందన్న మాట కూడా మనం చేస్తూ ఉన్నాం. ఇక్కడ మేము గమనించింది ఏంటంటే, వారు ఏదన్నా పని చేసుకోవాలనుకున్నా కానీ, ఈ దొమ్మర కులస్తులు ఏమైనా పని చేసుకోవాలనుకున్నా కానీ, వారిని పనిలో పెట్టుకోవటానికి కూడా కొందరు ఇష్టపడతలేరని, తర్వాత వాళ్ళు పిల్లల చదువుల గురించి అడ్మిషన్ తీసుకోవటం టైంలో వాళ్ళ కులం పేరు చెప్పుకోలేనటువంటి పరిస్థితి ఉందని ఒక సోదరి ఇప్పుడు చెప్తుండే, వాళ్ళ అమ్మాయి అడ్మిషన్ గురించి వాళ్ళ కులం పేరు చెప్పకుండా స్కూల్లోనే అడ్వైజ్ చేసిండ్రు, వేరే కులం పేరు మీద మీరు అడ్మిషన్ తీసుకోండి అన్న మాట చెప్పడం జరిగింది. సో ఈ రకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న సమయంలో మనం అనేది తప్పకుండా సమాజంలో వీళ్ళకు కూడా సరైన గౌరవం ఇచ్చే విధంగా బీసీ కమిషన్ తప్పకుండా ప్రయత్నం చేస్తుంది. వారితో మేము మనవి చేసింది ఏంటంటే, అనుకోకుండా మేము ఆ ఉద్దేశంతో రాలేదు, కానీ రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అనేది ఇప్పుడు నడుస్తుంది. సుమారు ఒక 75 స్కీమ్స్ కింద ప్రభుత్వం 4 లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇచ్చే కార్యక్రమం నడుస్తుంది. దాన్ని సద్వినియోగం చేసుకొని అర్హులైన వారందరూ అప్లై చేసుకోవాలనేసి వారికి అనేది మేము మనవి చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఆర్డీఓ గారు ఉన్నారు, అవసరమైతే కలెక్టర్ గారు దృష్టికి కూడా తీసుకొచ్చి సమాజంలో అట్టడుగులో ఉన్నటువంటి ఇటువంటి కులాల వారికి చేయూత ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి సెలక్షన్ ప్రాసెస్లో వీళ్లకు ప్రాధాన్యత ఇచ్చే విధంగా ప్రయత్నం చేయాలన్న మాట చెప్పడం జరుగుతుంది. ఇంతకు ముందు అనేది ఈ పిచ్చగుంట్ల వారి లోకాలిటీకి అనేది అక్కడ వెళ్ళినప్పుడు వారి ఇండ్లు మొత్తం అనేది కూలిపోయిన దశలో ఉన్నాయి. ఆర్డీఓ గారు చెప్పిన ఆల్రెడీ ఆల్మోస్ట్ 46 హౌజెస్ అనుకుంటాను. 46 హౌజెస్ అనేది ఇందిరమ్మ పథకం కింద అనేది ఇండ్లు కట్టించే కార్యక్రమం అనేది ఆల్మోస్ట్ శాంక్షన్ అయ్యే స్టేజ్లో ఉన్నామన్న మాట చెప్పడం జరిగింది. అక్కడ నీరు కూడా, మురుగు నీరు కూడా పారుతూ వాసన వస్తుందనే మాట చెప్తే ఆర్డీఓ గారు అప్పుడప్పుడే మున్సిపల్ కమిషనర్ గారికి కోరడం జరిగింది. వెంటనే అది క్లీన్ చేసేసి ఆ మురికి వాసన బాధ నుంచి వారిని తప్పించాలన్న మాట మనం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెన్షన్కు సంబంధించినంత వరకు కూడా ఇప్పుడే సోదరి చెప్పటం జరిగింది. ఒంటరి మహిళ అయితే ఒంటరి మహిళకు అనేది ఏది పెన్షన్ అనేది సౌకర్యం అనేది ఇవ్వటం లేదనమాట చెప్పటం జరిగింది. దానికి అటువంటిది రిస్ట్రిక్షన్ ఏం లేదన్నమాట ఆర్డీఓ గారు కూడా చెప్పటం జరిగింది. మీరు ఆర్డీఓ గారిని వారు అప్రోచ్ అయితే వారు వారి సహకారం అందరూ చేస్తారు. ఇన్ కేస్ ఏమైనా అవసరం అనుకుంటే రూల్స్లో ఏమైనా మార్పు కావాలనుకున్నా కానీ మనం ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి అది కూడా చేసే ప్రయత్నం చేస్తామనే మాట మనం చేస్తూ, ముఖ్యంగా ఫైనల్గా 42% రిజర్వేషన్స్ అనేది ఇవ్వాలనేసి ప్రభుత్వం సంకల్పించింది. బీసీ కమిషన్ కూడా ఆ విషయంలో బాగా తమ వంతు కృషి చేసింది కాబట్టి ఆ 42% రిజర్వేషన్ చట్టమైనప్పుడు అనేది ఇంతవరకు ఏ కులాల వారైతే లబ్ధి పొందలేదో ఆ కులాల వారికి లబ్ధి లభించే విధంగా బీసీ కమిషన్ తప్పకుండా కృషి చేస్తుంది. అందులో ప్రజలందరి సహకారం కావాలనేసి మళ్ళీ చేస్తూ thank you.
వీళ్ళ పైన ఏదైనా జిల్లాకు ఒక స్పెషల్ ఆఫీసర్ని పెట్టే అవకాశం ఏమైనా ఉందా? ఆర్డీఓ గారికి వీళ్ళు కాంటాక్ట్ అయితే సరిపోతుందా? అంటే మీరు ప్రధాన జిల్లా.